అందరికీ నమస్కారం. అల్వాల్లో ఉండే లక్ష్మి గారు ఇంటి దగ్గరే వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించారు. బ్రాహ్మణుల సమక్షంలో అన్ని వస్తువులు తెప్పించి వాళ్ళే స్వయంగా కళ్యాణం చేయించారట. ఆలయంలో ఏ విధంగా అయితే కళ్యాణం జరిపిస్తారో అదే విధంగా అలంకరణ చేసి చక్కగా కళ్యాణం చేశారు.
ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నశాంత ప్రచోదయాత్. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. నమస్కరోమి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విశ్వక్సేనః యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజే భగవాన్ సర్వాత్మకః శ్రీ విశ్వక్సేన సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్యం నిర్విఘ్నమస్తి భవన్.
ఈ విధంగా కళ్యాణం పూర్తి చేసిన తర్వాత వాళ్ళ అమ్మాయికి పుట్టువల్లె కట్టించారు. అమ్మాయికి చక్కగా అలంకరించి పుట్టువల్లె అంటే చీర కట్టించి ఒడినించారు. ఈ విధంగా ఒడినించిన తర్వాత అందరూ కలిసి మంగళహారతి ఇచ్చి అమ్మాయిని అక్షింతల చేత ఆశీర్వదించారు.
మా పూజలే తల్లి గౌరీ శంకరి.
స్మైల్.
జయ శుభకారిణి జయ రూపిణి జనని శివకామిని. నీ దయనున్న కలుగు జయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి జయమునీయవే అమ్మా భవాని. జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
దేవుని అక్షంతలు తీసుకురా.
ఇట్లాను మంచి పెట్టండి.
అందరు నువ్వు తీసుకురా, నా చెప్పులు కూడా.
అందరు ఒకసారి వేయండి వదిన.
ఆంటీ కనిపిస్తలేరు.
ఎవ్వరు దొరకరు 4000 అంటే రూమ్స్ తీసుకుండొచ్చు అంతే కదా. అయినా సరే మా
చూసారు కదా ఫ్రెండ్స్, లక్ష్మి గారు చేయించిన వెంకటేశ్వర స్వామి కళ్యాణము. ఇంకా వాళ్ళ అమ్మాయికి పుట్టు ఒళ్ళు కూడా కట్టించారు. అందరూ చక్కగా ఒడి నుంచి ఆశీర్వదించి మంగళహారతి కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.